గోనెగండ్లలో సీసీ రోడ్డును ప్రారంభించిన MppNasuruddin. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని మొట్టిగేరిలో పది లక్షల ఎంపీపీ నిధులతో నిర్మించిన సీసీ రోడ్డును గోనెగండ్ల మండల అధ్యక్షులు టి నస్రుద్దీన్, వారి తనయులు వైసీపీ జిల్లా కార్యదర్శి బందే నవాజ్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా MppNasuruddin వారి తనయులు బందే నవాజ్కు మొట్టిగేరి వాసులు శాలువా, పూలమాలలతో ఘనంగా సత్కరించి రోడ్డు నిర్మాణం చేపట్టడం పట్ల వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టి నస్రుద్దీన్ వారి తనయులు బందే నవాజ్ మాట్లాడుతూ, తను పుట్టి పెరిగిన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం తన బాధ్యతగా భావిస్తున్నానన్నారు. వెనుకబడిన వె- మొట్టిగిరి ప్రాంతాన్ని తొంభై శాతం సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టి అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. ఈ ప్రాంతంలో వెళ్ళడానికి ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురయ్యేవారని, ఆ ఉద్దేశంతో తన సొంత స్థలంలో రస్తా ఇచ్చి సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టిన ఘనత దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల ఉప కన్వీనర్ చికెన్ రాజా, నాయకులు నదీముల్లా, బగిలి హుసేన్ సాహెబ్, దుబ్బగుండు ఖాదర్, ఎంపీటీసీ పద్మనాభం, కటికే మహబూసాబ్, కొండల్ ఖాసిం, కేకే బందెనవాజ్, రాలదొడ్డి మొహమ్మద్, హైదరాబాద్ వలి, పేట మిన్నల్లా, కాంట్రాక్టర్ కౌలుట్లయ్య తదితరులు పాల్గొన్నారు.